షిఫ్ట్ల వాళ్ళకి మార్క్స్ రెడ్యూస్ చేయడం కూడా జరిగింది. ఎవరు రిజల్ట్స్ని చూసుకొని మీ మార్క్స్ చూసుకొని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. టెట్లో ఎక్కువ మార్క్స్ వచ్చేసి జాబ్ వచ్చేస్తుంది అని భ్రమ కాదు, ఆలోచించాలి. మేము అంటే అక్కడ మేము క్వాలిఫైడ్లో ఉన్నాము, నెక్స్ట్ మాకు వస్తుందా రాదా అనే టెన్షన్లో చాలామంది ఉన్నారు. నెక్స్ట్ చాలామంది వీడియోస్ చేసి చెప్పేది ఏంటంటే కట్ ఆఫ్స్ చెప్తున్నారు. ఆ కట్ ఆఫ్స్ ఎవరు నమ్మకండి, దయచేసి ఆ కట్ ఆఫ్స్ ఎవరు నమ్మకండి. నమ్మి మీరు టెన్షన్ తెచ్చుకొని బీపీ తెచ్చుకోకండి. తక్కువ మార్కులు వచ్చాయా ఓకే, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎక్కువ మార్కులు వచ్చాయా హోప్తో ఉండండి. అంతే తప్ప నాకు జాబ్ వస్తుందా రాదా, నాకు ఇక్కడ క్వాలిఫైడ్ అని చూపించారు అని టెన్షన్స్ ఏం రావద్దు. మీరు చేయాల్సిన ప్రయత్నం చేశారు.